తూర్పుగోదావరి జిల్లాలో జనసేన మహాపాదయాత్ర చేపట్టింది. రాజానగరం చక్రధార బంధంలో తెలుగుదేశం జనసేన అభ్యర్థికి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తుంది. అరాచక వైసీపీని గద్దె దించాలి అంటూ జనసేన ప్రజలను కోరుతుంది. ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అవినీతి పాలనకు స్వస్తి పలకాలంటూ నియోజకవర్గం ఓటర్లకు మహాపాదయాత్ర ద్వారా ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తోంది.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నియోజకవర్గం రాజానగరం మండలం చక్రధారబంద గ్రామంలో మరి Battula Balarama Krishna గారి యొక్క కుమార్తె జనం కోసం జనసేన మహాపాదయాత్ర కొనసాగిస్తా ఉన్నారు ఈ గ్రామంలో. అలాగే ఈరోజు కోరుకొండ మండలంలో కూడా జనం కోసం జనసేన మహాపాదయాత్ర జరుగుతుంది. అలాగే సీతానగరంలోనూ కూడా మూడు చోట్ల ఈ జనం కోసం జనసేన మహాపాదయాత్ర జరుగుతూ ఉంది. ఈ జనం కోసం జనసేన పాదయాత్రలో ఇంటింటికి మరి జనసేన ఇన్ఛార్జ్ Battula Balarama Krishna గారు ఇంటింటికి వెళ్ళి వారి యొక్క కష్ట సుఖాలు తెలుసుకుని మరి వైసీపీ చేసినటువంటి ఏ అయితే ఉన్నాయో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదండి. మా గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ బాగోలేదు, వీధి లైట్ల వ్యవస్థ బాగోలేదు, ఇళ్ల స్థలాలు ఇస్తానన్నారు, ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, మాకు ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదు. ఖచ్చితంగా ఈసారి జనసేన పార్టీని గెలిపించడానికి janasena party.